ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు రెండు డిఏల విడుదలపై సర్కార్ దృష్టి అంటూ ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో రావడం జరిగింది. ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి. వీడియో చూశాక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నిధుల సమీకరణ కోసం ఆర్థిక శాఖకు సీఎం ఆదేశం. ఉద్యోగులు, పెన్షన్లకు రెండు కరువు భత్యాలను విడుదల చేయడానికి ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలిసింది. వీటి కోసం నిధులను సమీకరించాలంటూ ఆర్థిక శాఖ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఇప్పటికే ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సెప్టెంబర్ నెలాఖరులో కానీ అక్టోబర్ మొదటి వారంలో కానీ రెండు డిఏలను క్లియర్ చేయవచ్చని సమాచారం. పెండింగ్ డిఏలను విడుదల చేయాలని టీఎన్జీఓలు, టీజీఓలు, ఇతర సంఘాలతో జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఏర్పాటైంది.